శీలం, మైత్రి, జ్ఞానం. So purity, purity is God, equality is దేవుడు కూడా మీకు న్యాయం చేయలేడు. సో కాబట్టి ఆయన ఏం చేశాడంటే సింపుల్గా చెప్పాడు, ఆక్వాకుంటారు, ఇవన్నీ లేబుల్ H2O. అలాగే మనుషులు కూడా లేబుల్ వేసుకో ఉన్నారు, నేను ముస్లిం, నేను అందులో మతాల్లో ఉండేదంతా ఎవరంటే మనుషులు. కాబట్టి మనిషి మనిషిని ప్రేమించడం, గౌరవించడం. మహాబోధి సొసైటీ ఆధ్వర్యంలో ఈ యొక్క అనాగారిక ధర్మపాల జయంతిని పురస్కరించుకొని, అలాగే ఆచార్య బుద్ధ యొక్క వర్ధంతి, అలాగే వెనరబుల్ గురూజీ సత్యనారాయణ గోయింకాజీ యొక్క వర్ధంతిని పురస్కరించుకొని సమావేశం జరిగింది. మరి వీళ్ళు ముగ్గురు కూడా బౌద్ధ ధర్మానికి ఎంతో విశిష్ట సేవలు అందించారు. గోయింకాజీ బర్మా దేశస్థులు, మయన్మార్. సో బర్మాలో ఇవాళకి బౌద్ధ ధర్మం అనేది థేరవాద బుద్ధిస్టులా ఉంటుంది. అంటే వాళ్ళు ధ్యానాన్ని ఈ గురువు పర విద్య ద్వారా కొనసాగిస్తూ ఉన్నారు. సో బర్మాకి వెళ్తే మీకు అంతా ప్రశాంతత, మనసు ప్రశాంతత పొందవచ్చు అక్కడ. కాబట్టి ఎవరైనా సరస్సుకి వెళ్ళి స్నానం చేసి సరిగా నీట్గా రాకపోతే ఆ తప్పు మనిషిదే కానీ సరస్సుది కాదు. అయితే ఆయన గోయింకాజీ నమ్మింది ఒకటే, ఈ ధ్యానం ద్వారా ప్రపంచ శాంతిని నెలకొల్పొచ్చని. సో ప్రపంచ దేశాలు ఇవాళ అణు ఆయుధాలు కనిపెట్టుకొని వినాశకర ఆయుధాలతోటి భయపెడుతున్నాయి. ఏమాత్రం క్షణికావేశానికి లోనైనా వినాశనం తప్పదు. ఐన్స్టీన్ అంటాడు, మూడో ప్రపంచ యుద్ధం అయితే బాంబులతో చేసుకుంటారు కానీ నాలుగో ప్రపంచ యుద్ధం వస్తే కర్రలతో కొట్టుకుంటారు అంటాడు. సో కాబట్టి చివరికి ఏమీ మిగలదు. సో ప్రపంచానికి శాంతిని అందించేది బౌద్ధమే. కారణం ఏంటంటే బౌద్ధ ధర్మంలో పంచశీల అనేది ఉంది. ఎవరిని చంపరాదు, దొంగతనం చేయరాదు, వ్యభిచారం చేయరాదు, అబద్ధం ఆడరాదు, మత్తు పానీయాలు సేవించరాదు. కాబట్టి ఈ శీలాన్ని కలిగినటువంటి ధర్మం బౌద్ధ ధర్మమే. అలాగే మానవాళికి దుఃఖం అనేది ఉంటుంది అనేది నొక్కి చెప్పింది కూడా బౌద్ధ ధర్మమే. అంటే దుఃఖానికి కారణం చెడు కోరికలు, కోరికలకి అణుచుకోవాలంటే ఇంద్రియాలను అదుపు చేసుకోవాలి. కాబట్టి ఈ ధ్యానం చాలా ఇంపార్టెంట్ అయిన ఆయన గోయింకాజీ ముంబై గోల్డెన్ పగోడా నిర్మించాడు ముంబైలో.